ఆచార్య కొండ లక్ష్మణ్ బాబూజీ నూట తొమ్మిదవ జయంతి సందర్భంగా మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ చందన చెరువు కట్టపైన అణగారిన వర్గాల రాజనీతిజ్ఞుడు, అమర అమరవీరుడు, స్వాతంత్ర పోరాట, నిరంకుశ పాలనపై పోరాటం, ప్రత్యేక తెలంగాణ కోసం పోరాటం, ఇలా మూడు దశల ఉద్యమాల్లో ప్రముఖ పాత్ర పోషించి దేశ సేవకు అంకితమైన వ్యక్తి కొండ లక్ష్మణ్ బాబూజీ. వారి జయంతి సందర్భంగా విగ్రహాన్ని ఆవిష్కరించిన మాజీ మంత్రి మహేశ్వరం నియోజకవర్గ శాసనసభ్యురాలు సబితా ఇంద్రారెడ్డి సందర్భంగా మాట్లాడుతూ ఆయన స్ఫూర్తి తెలంగాణ ప్రజల ఊపిరున్నంత కాలం ఉంటుందని, జల దృశ్యాన్ని ఉద్యమాలకు అడ్డాగా మార్చిన త్యాగశీలి కొండ లక్ష్మణ్ బాబూజీ ఆశయ సాధన కోసం కృషి చేయాలని కోరారు.